కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ జెడ్పీటీసీ పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మద్దికేర మండలం పెరవలి గ్రామంలో జరుపుకోవడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీలంతా ఒకటిగా ఉండి పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు.
అందరూ కలిసి బీసీలు అయితేనే మనం అంతా కలిసి ఒక ఉమ్మడిగా ఈ ఈ ఎన్నికల్లో పోరాడాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే చూస్తున్నాం అరాచక పాలన, అరాచక పాలన. గతంలో జగన్ గారు చెప్పిన పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన అబద్ధపు మాటల్ని నమ్మి మనం అంతా ఓటు వేసి ఆయనకు అధికారం అప్పచెప్పాం. నూట యాభై స్థానాలు గెలిపించుకున్నారు ఆయన. ఈ రోజు కూడా ఆయన చేసింది ఏమీ లేదు. రాష్ట్రాన్ని ఎంతో అధ అధపానికి పోయేటట్టు చేశాడు.